హాయ్ అండి, ఈరోజు వచ్చేసి 34 ఇంచెస్ blouse cutting ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చూడండి, నేనైతే ఫస్ట్ పేపర్ పైన కట్ చేసి చూపిస్తున్నాను, తర్వాత నేను క్లాత్ పైన కట్ చేసి చూపిస్తాను. పేపర్ కానీ క్లాత్ కానీ ఇట్లా ఓపెన్స్ ఉండేది అక్కడ సైడ్ వేసుకోవాలి, ఆపోజిట్లో క్లోజ్గా ఉండేది మాత్రం మన సైడ్ వేసుకోవాలి. అంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, దానికోసం అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్లో ఉండేది ఆపోజిట్లో ఉండాలి. కరెక్ట్ కొలత ఉన్న ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ కుట్టు ఉంటుంది చూడండి, మెయిన్ కుట్టు ఫస్ట్ కుట్టు ఉంటుంది చూడండి, సైడ్ జాయింటింగ్స్ కుట్టు అక్కడ వరకు చూడండి. అక్కడ మనకు 8.5కి ఒక 2 గీతలు ఎక్కువగా ఉంది. మీకు కరెక్ట్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి. అక్కడ నేను చూపించాను కదా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లాస్ట్ వరకు ఈ కాజా పట్టిని లెక్కలోకి తీసుకోకూడదు, మలిపేసేసేయండి కాజా పట్టిని. చూడండి, 34.5 ఇంచులు వచ్చింది, 34.5 వచ్చింది కదా. ఈ 34.5లో మనము నాలుగో వంతుని తీసుకోవాలి. కాజా పట్టిని ఎప్పుడూ లెక్కలోకి తీసుకోకూడదు. ఇలా మనం టేప్తోనే చూసుకుంటే కరెక్ట్గా వస్తుందండి మనకు. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి మీరు. ఇలా చూడండి, ఇప్పుడు మనకు నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, చూడండి 8 2 గీతలు, 8.5 నుంచి ఒక 2 గీతలు ఎక్స్ట్రా వచ్చింది మనకు. ఇక నేను మీకు చూపించాను కదా, ఈ ఉక్స్ పట్టి నుంచి ఎప్పుడు కూడా ఉక్స్ పట్టిని మాత్రం లెక్కలోకి తీసుకోవాలి. ఈ ఉక్స్ పట్టి నుంచి మనకు ఇక్కడ మెయిన్ సైడ్ జాయింటింగ్స్ దగ్గర కూడా సేమ్ అంతే ఉంది. మీరు ఇక్కడ తీసుకొని కూడా చుట్టుకొలత తీసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ మొత్తాన్ని కూడా కొలుసుకోవచ్చు. అంటే ఈ బ్లౌజ్ అనేది కరెక్ట్ కొలతలతో ఉన్నదని అర్థం అండి. 8.5 ఇంచుల పైన ఒక 2 గీతలు అనేటివి ఎక్కువగా వచ్చాయి చూడండి. ఇలా కింద ఒక మార్కింగ్ చేసుకోవాలి హెచ్చు తగ్గుల కోసం అని చెప్పేసి. మళ్ళీ ఇంకొక మార్కింగ్ ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో మార్కింగ్ చేసుకున్నాను, ఎందుకంటే కింద సైడ్ మనం కట్ చేసేస్తాము. కరెక్ట్గా మనకి ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోవాలి. 8.5 పైన 2 గీతలు ఎక్కువగా వచ్చింది. ఇక్కడ పెట్టేసిన తర్వాత మనకు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఈ డాట్స్ కోసము 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాక తర్వాత బ్లౌజ్ పొడవు అనేది చూసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ నుండి మనకు బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు కొంచెం లాగి పట్టండి. ఇలా తీసుకోవాలి కొలత అనేది. ఇక్కడ నుంచి ఫస్ట్ మార్కింగ్ నుంచి తీసుకోవాలి, కింద మార్కింగ్ నుంచి కాదు. ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని ఎక్స్ట్రా మెయిన్ అనేది కింద సైడ్ గీత అండి, ఎక్స్ట్రా కోసము పైన సైడ్ది. ఇక్కడ నెక్ మిడిల్లో చూసుకొని బ్యాక్ నెక్ అండి, ఇది మన వీపు బాగానే ఉండిద్ది. ఇక్కడ కూడా పైన పెట్టింది ఎక్స్ట్రా కోసం, కిందిది మెయిన్ మార్కింగ్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా పట్టుకొని ఈ చంక భాగం ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది మనకు డాట్స్ కోసం పెట్టుకున్నాం చూడు, అక్కడ నుంచి మాత్రమే కొలత తీసుకోండి. డాట్స్ కోసం 1 ఇంచ్ తీసుకున్నాం చూడు, అక్కడ నుంచి ఇలా ఎక్స్ట్రా మెయిన్ అంటే చంక భాగం దగ్గర మన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర పెట్టుకోండి. ఎక్స్ట్రా మెయిన్ పైకి, ఎక్స్ట్రా కిందికి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అండి. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ వరకు చూసుకుంటే మనకు 3.5 వచ్చింది కదా. టోటల్గా నేను 6 పెట్టుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 3.5, నెక్ వచ్చేసి 2.5 పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి ఫస్ట్.
ఇక్కడ చూడండి, ఇక్కడ 3.5కి ఇక్కడ 6కి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు 2.5 ఉంటుంది. నెక్ వచ్చేసి 2.5 పెట్టుకుంటున్నాను, ఎందుకంటే షోల్డరు 3.5 తీసుకున్నప్పుడు నెక్ 2.5 తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ కింది సైడ్ వచ్చేసరికంటే 2.5 పైన ఒక 2 పాయింట్స్ అనేటివి ఎక్కువగా తీసుకోండి. కింద సైడు పైన నెక్ దగ్గర 2.5 పెట్టుకున్నాను కదండి, 2.5 పైన ఒక 2 మార్కులు ఎక్కువగా తీసుకోండి. మీకు ఈజీగా అర్థం కావడం కోసం ఇట్లా చెప్తున్నా చూడండి. అట్లా ఎందుకోసం అనంటే మనకు నెక్ అనేది రౌండ్ షేప్గా రావడం కోసము. ఇక్కడ చంక భాగం దగ్గర మళ్ళీ మనం కొలత తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఫస్ట్ మనం తీసుకున్నాం కదా. ఇక్కడ ఫస్ట్ మాత్రం మనకు కరెక్ట్గా ఉంది చూడండి, 5.5కి ఉంది, అది మాత్రమే కరెక్ట్ కొలత అండి. ఇంకా బ్లౌజ్కి తీసుకున్నదే ఇక్కడ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసేసేయండి. కొందరు 5.5 తీసుకుంటారు, అంటే డైరెక్ట్గా అలా తీసుకున్న కరెక్ట్గానే వస్తుంది, లేదంటే ఇలా మనం బ్లౌజ్తో కొలత తీసుకున్న కరెక్ట్గానే వస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఉక్సు పట్టి నుంచి మనకు హ్యాండ్ కుట్టు ఉంటుంది చూడండి చంక భాగం దగ్గర, అక్కడ కుట్టు వరకు ఇలా కొంచెం లాగి పట్టి గుంజండి. చెస్ట్ వెడల్పు అండి ఇది వచ్చేసి మనకు ఇలా తీసుకోవాలి. ఇది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు తీసుకోండి. ఇక్కడ ఇలా కుట్టు వరకు ఇంకా ఒక హాఫ్ ఇంచు ఎక్కువగానే తీసుకోండి పాదం మందం కుట్టు కోసము. అక్కడి వరకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ మనం బ్యాక్ డాట్ పెట్టుకున్నాం కదండి డాట్స్ కోసం అని చెప్పేసి దాన్ని కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు సైడ్ కుట్ల కోసము ఒక 2 ఇంచులు ఎగస్ట్రా తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ సైడ్ జెంటింగ్స్ కోసం ఇలా 1.5 ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది, లేదంటే 2 ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. అంటే క్లాత్ని బట్టి తీసుకోండి, అది మన ఆప్షన్ అండి. ఇక్కడ ఇలా రౌండ్గా వేసుకోండి, హాఫ్ ఇంచ్ లోతుగా వచ్చేటట్టు చూసుకొని ఇలా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టే చూసుకోండి, లేదంటే మనకి బ్యాక్ నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. ఇక్కడ 1 ఇంచ్ రావాలి చంక భాగం దగ్గర. డౌన్ వచ్చేసి 2.5 నుంచి తీసుకోండి. ఇలా కలిపేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ డాట్స్ వచ్చేసి ఈ రెండు షోల్డర్ మధ్యలో చూసుకొని ఇలా వేసేసుకోండి. పొడవు వచ్చేసి హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి 4 పెట్టుకుంటారు, మామూలుగా హైట్ తక్కువ ఉండే వాళ్ళు 3.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కాజపట్టి ఇదే క్లాత్లో వెళ్తుందండి, ఇదే క్లాత్లో పేపర్లో తీసుకోవాలి. ఉక్స్ పట్టి వచ్చేసి 2 పెట్టుకుంటాము, కాజపట్టి వచ్చేసి 3 పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు కొందరు సన్నగా పెట్టుకుంటున్నారు కాబట్టి 2.5 తీసుకున్నా సరిపోతుంది. అంటే షోల్డరు నెక్ కలిపి మనం 5 పెట్టుకుంటాము, 6 పెట్టుకుంటాం కాబట్టి అక్కడ వెళ్ళే క్లాత్ అనేది వేస్ట్ చేయకుంటే కరెక్ట్గా వస్తుందని చెప్పేసి ఇలా కటింగ్ మొత్తం చేసేసుకున్న తర్వాత ఇక్కడ కింద సైడ్ కూడా మనం కట్ చేసేసాలి. ఎక్స్ట్రా కోసం అని చెప్పాను కదండి, అది కట్ చేసేసుకోవాలి.